ఓం నమః శివాయ. హాయ్ పిల్లలు, మనం లాస్ట్ ఎపిసోడ్లో శివధనుర్భంగం గురించి తెలుసుకున్నాము. తర్వాత జనక మహారాజు గారి మంత్రులు దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి ఇక్కడ విశేషాలన్నీ తెలిపి వాళ్ళని ఇన్వైట్ చేశారు. అంతదాకా విన్నాం కదా. ఇప్పుడు ఆ రాత్రి అందరూ పడుకున్నారు. ఉదయాన్నే లేచిన తర్వాత పొద్దున్నే దశరథ మహారాజు మొత్తం గురువులు బంధువులు అందరినీ తీసుకొని అంటే అక్కడికి ప్రయాణం అవ్వడానికి సిద్ధపడ్డారు. అలాగే మంత్రులందరినీ పిలిచాడు. పిలిచి మన దగ్గర ఉన్న కోశాధికారులు అందరూ చక్కగా ధనం అంతటినీ తీసుకొని పెళ్లి వేడుకకి కావాల్సిన వస్తువులన్నీ పట్టుకొని, ఇప్పుడు మన ఇళ్ళల్లో మామూలు ఫ్యామిలీస్ మన ఇళ్ళల్లో పెళ్ళి అయితేనే ఎన్నో వస్తువులు కావాలి. అలాంటిది మహారాజు కొడుకు, అయోధ్య నగరానికి అధిపతి కదా, ఫ్యూచర్లో కాబోయే రాజు, అలాంటి రాముడి పెళ్ళంటే ఎంతో ఘనంగా చేస్తారు. కాబట్టి మొత్తం కావలసిన బంగారు ఆభరణాలు, రకరకాల రత్నాలు, ఇంకా ఎన్నో వస్తువులు, పల్లకీలు అన్నీ తీసుకొని బయలుదేరారనమాట. బోల్డ్ రథాల్లో ఈ సామాన్లన్నీ ఎక్కించుకొని అందరూ స్టార్ట్ అయ్యారు. వెళ్ళేటప్పుడు వశిష్ఠ మహర్షి, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, అలాగే మార్కండేయ మహర్షి వీళ్ళందరూ కూడా వెళ్ళారనమాట. ఫస్ట్ భాగంలో వాళ్ళు వెళ్ళారు. దాని తర్వాత ఈ రాజులు, రాజు వెంట వాళ్ళ ఫ్యామిలీసు, మంత్రులు వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్తే వాళ్ళు 4 డేస్లో మిథిలా నగరానికి వెళ్ళారు. ముందు ఆ దూతలు వచ్చినప్పుడు వాళ్ళు 3 డేస్లో రాగలిగారు. ఎందుకు? ఎక్కడ బ్రేక్ ఇవ్వకుండా, రెస్ట్ లేకుండా వచ్చారు కాబట్టి. వీళ్ళు 4 డేస్లో మిథిలా నగరానికి చేరుకున్నారు. అక్కడికి వెళ్ళగానే జనక మహారాజు వాళ్ళకి అసలు ఎదురేగి చక్కగా అతిథి సత్కారాలన్నీ చేశారు. చేసి welcome చెప్పారనమాట వాళ్ళకి. పిలిచిన తర్వాత, మీరు ఇక్కడికి రావడం మా అదృష్టం, అసలు మీ కొడుకులిద్దరూ కూడా ఎంతో మహాపరాక్రమాన్ని ప్రకటించారు, అలాంటి వాళ్ళు ఇక్కడ మా ఇంట్లోనే ప్రస్తుతం ఉన్నారు, మీరు వచ్చారు, మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పాడు. చెప్పిన తర్వాత అన్నాడు, మహారాజా రేపు ఉదయం నా యజ్ఞం కంప్లీట్ అయిపోతుంది అని జనక మహారాజ్ చెప్తున్నారు అనమాట. నా యజ్ఞం కంప్లీట్ అయిపోతుంది, అది అయిపోయిన తర్వాత ఋషులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మనం వివాహాన్ని జరిపిద్దామని చెప్పారు. చెప్పిన తర్వాత దశరథ మహారాజు ఒక గొప్ప మాట అన్నాడు. ఇప్పుడు కాలంలో కూడా మనందరం దీని గురించి తెలుసుకోవాలన్నమాట. ఆయన అన్నాడు, ఓ జనక మహారాజా, దానం స్వీకరించడం అనేది దాత నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు. పెళ్ళి అంటే ఏంటి? కన్యాదానం ఇవ్వడం. అంటే తన కూతురు కన్యని చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచుకున్న ఒక అమ్మాయి తను కన్య అయిన తరువాత ఆ కన్యని ఒక ఇంటికి అప్పగించడం కదా. ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి అతని వెంట పంపించేస్తారు ఫర్ ఎవర్, పర్మనెంట్గా. సో కన్యాదానం ఇస్తున్నారు. సో పెళ్లి చేసేటప్పుడు మనం రొటీన్లో చూసుకుంటే మగ పెళ్లివారు బాగా డామినేట్ చేస్తారు, ఆడపెళ్లివారు ఎప్పుడూ తల ఉంచుకొని ఉండేలాగా ఉంటుంది. ఇప్పటికీ ఇది అన్ని మ్యారేజెస్లోని మనం చూడొచ్చు, ఇదే సంప్రదాయం కంటిన్యూ అవుతుంది. కానీ యాక్చువల్గా అప్పుడు కాలంలో మనం అనుకునేది అసలు ఆడవాళ్ళకి అప్పుడు స్వేచ్ఛ లేదు, ఇప్పుడు ఉంది, ఇవన్నీ మాట్లాడుకుంటాం. కానీ అప్పుడు కాలంలో పెళ్లి కొడుకు తండ్రి ఎలా మాట్లాడుతున్నాడో మీరు అబ్జర్వ్ చేయాలి. పెళ్లి కూతురు తండ్రితో ఏమన్నాడు ఆయన? దాత, నువ్వు దాతవి, కన్యాదాతవి, నువ్వు ఇస్తున్నావు, నేను పుచ్చుకుంటున్నాను కదా. ఇచ్చేవాడి చెయ్యి ఎప్పుడు పైన ఉంటుంది, పుచ్చుకునేవాడి చెయ్యి కిందన ఉంటుంది. సో ఎప్పుడు దానం ఇవ్వాలి అనేది డెసిషన్ నీది, కాబట్టి మీరు ఎప్పుడు చెప్తే మేము అప్పుడే యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పారు ఆయన. సో మీరు ఎలా అంటే అలాగే అని. అది విని జనక మహారాజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు, ఎంత చక్కని సంస్కారం కలిగిన వాడు ఇతను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలాగే అని చెప్పి ఎవరింటికి అంటే వాళ్ళ అతిథి గృహానికి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళకి అన్ని మర్యాదలన్నీ చేశారు కదా. సో అరేంజ్మెంట్స్ అన్నీ చేసిన చోటకి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ నైట్ వాళ్ళు అక్కడే ఉన్నారు. జనక మహారాజు తన గృహానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇప్పుడు రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుడితో కలిసి తండ్రి అయిన దశరథ మహారాజు దగ్గరికి వచ్చారు. ఇప్పుడు విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు కదా, అప్పుడు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఇప్పుడే కదా కలవడం. సో మళ్ళీ ఆ కొడుకులిద్దరినీ తండ్రికి అప్పగిస్తున్నాడు అనమాట. సో ఆయన బాధ్యత ఇక్కడితో నెరవేరిపోయినట్టు. అప్పుడు తీసుకెళ్ళినప్పుడు చెప్పాడు కదా, నేనుండగా వాళ్ళకేమీ జరగదు అని. ఆ రకంగా మళ్ళీ జాగ్రత్తగా వాళ్ళని తండ్రికి అప్పగించారు. తండ్రి దగ్గరికి వెళ్ళగానే వాళ్ళిద్దరూ కాళ్ళకి దండం పెట్టారు. దశరథ మహారాజు ఇద్దరు కొడుకుల్ని చూసుకొని చాలా మురిసిపోయాడు అనమాట. ఆ రాత్రి హ్యాపీగా అలా గడిచిపోయింది. నెక్స్ట్ రోజు జనక మహారాజు తన యజ్ఞం అంతా కంప్లీట్ అయిపోద్దని చెప్పాడు కదా. సో ఆ యజ్ఞం మొత్తం పూర్తి చేసుకొని ఈ పెళ్ళికి చేయాల్సిన సంరంభాలన్నీ మొదలుపెట్టాడు అనమాట. స్టార్ట్ చేశాడు ఇద్దరు కూతుర్లకి, సీతాదేవికి ఊర్మిళకి. అంటే రాముడికి సీతాదేవినిచ్చి పెళ్లి చేయడానికి, లక్ష్మణుడికి ఊర్మిళనిచ్చి పెళ్లి చేయడానికి. అయితే ఇప్పుడు యజ్ఞకర్మలన్నీ అయిపోయాయి కనుక రాజపురోహితుడు ఎవరు వాళ్ళకి? శతానందుడు కదా. సో శతానందుడితో ఆయన అన్నాడు, ఓ మహర్షి, నా తమ్ముడైన కుశధ్వజుడు ఉన్నాడు కదా, అతన్ని మనం ఇక్కడికి పిలుద్దాము అని చెప్పాడు. ఇప్పుడు ఈ కుశధ్వజుడు ఎవరు అంటే జనక మహారాజు యొక్క తమ్ముడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ బ్రదర్స్ కదా, అన్నయ్య రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. అయితే ఆయన అక్కడ దగ్గరలో సాంకాస్య నగరం అని ఒక నగరం ఉంది, అక్కడ తమ్ముడు ఉంటున్నాడు అనమాట. సో అక్కడ ఉండి ఆ ఏరియా అంతటిని అతను పరిపాలిస్తున్నాడు. అది చాలా మంచి నగరం అనమాట. చుట్టూ బురుజులు ఉంటాయి, అసలు శత్రువుల నుంచి కాపాడుకోవడానికి చాలా మంచి, చాలా బ్యూటిఫుల్ టౌన్ అనమాట. సో అసలు ఈ యజ్ఞానికి కావలసిన సామాన్లు అన్నీ కూడా ఆయన అక్కడ సాంకాస్య నగరం నుంచే అన్నీ పంపించాడు. యాగ నిర్వహణ చేశాడు కదా ఎన్నాళ్ళు, మరి ఇవన్నీ ఎంత కార్యక్రమం అతను అన్నదమ్ముడు పక్క లేకపోయినా ఈయన ఇవన్నీ చేస్తే ఎక్కడో ఉన్న అన్నదమ్ముడు ఆ యజ్ఞానికి కావలసినవన్నీ కూడా ఇక్కడికి పంపించి హెల్ప్ చేశాడనమాట. సో మనం ఇందులో చూసుకోవాల్సింది అన్నదమ్ములు అంటే ఓన్లీ రామాయణం అంటే రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అనే కాదు, మిగతా వాళ్ళని కూడా మీరు అబ్జర్వ్ చేయండి. జనక మహారాజు, కుశధ్వజుడు కూడా చక్కగా అన్యోన్యంగా ఉండే అన్నదమ్ములు, వాళ్ళ నుంచి కూడా మనం నేర్చుకోవాల్సిన ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఇంట్లో పెళ్లి చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆయన ఏం చెప్పాడు, మా తమ్ముడు ఇక్కడ ఉండాలి, నా తమ్ముడు కూడా ఈ పెళ్లి సంరంభాల్లో పార్టిసిపేట్ చేసి తను కూడా ఆనందాన్ని అనుభవించాలి అనుకున్నాడు. ఇప్పుడు రోజుల్లో పర్టికులర్గా లాస్ట్ 10-15 ఇయర్స్లో ట్రెండ్ ఎలా మారిపోయింది, సొంత అన్నదమ్ముడు పిల్లల పెళ్ళైనా ఎవరి పెళ్ళైనా ఆ పెళ్ళి టైంకి వెళ్ళామా వచ్చామా అంతే. ఇంతకుముందు అలా కాదు, అన్నదమ్ముడు పిల్లల పెళ్ళిళ్ళు అంటే మన ఇంట్లో పెళ్ళిలాగానే అన్ని తండ్రితో పాటు చిన్నాన్న కూడా సమానంగా అన్నిట్లో పార్టిసిపేట్ చేసేవాడు పెళ్లి విషయాల్లో. ఇప్పటికీ అక్కడక్కడ కొన్ని ఫ్యామిలీస్లో మనం ఇది చూడొచ్చు, కానీ మెజారిటీ ఆఫ్ the ఫ్యామిలీస్లో ఇప్పుడు అలా జరగట్లేదు. అంటే due to our busy schedule అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు, ఒక్కొక్కళ్ళు ఎక్కడెక్కడో ఉండటం వల్ల అవ్వచ్చు, రిలేషన్షిప్స్ అన్నీ కొంచెం తగ్గిపోవడం వల్ల కావచ్చు. కానీ అప్పట్లో అలా పెళ్ళి అనుకున్న వెంటనే ముందు అన్నదమ్ముడిని పిలిపించాడు ఆయన. అయితే శతానందుడితో కదా జనకుడు చెప్పాడు. చెప్పిన వెంటనే దూతలను అక్కడికి పంపించారు. పంపించి కుశధ్వజుడికి ఈ విషయం అంతా చెప్పారనమాట, జరిగిన విషయాలన్నీ. చెప్పిన వెంటనే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి వెంటనే వచ్చేసాడు మిథిలా నగరానికి. వచ్చిన వెంటనే వాళ్ళ అన్నయ్యని చూశాడు, చూసి నమస్కరించాడు, శతానంద మహర్షికి నమస్కరించాడు. అక్కడ ఉన్నాడు అతను కూడా. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ మంత్రి సుదాముడు అతన్ని పంపించి దశరథ దగ్గరికి పంపించి అతన్ని ఇక్కడికి తీసుకొని రండి అని చెప్పారనమాట. చెప్పిన వెంటనే ఆ మంత్రి బయలుదేరి అక్కడికి వెళ్ళారు. దశరథ మహారాజు వాళ్ళు విడిది ఉంది కదా, ఆ విడిది దగ్గరికి వెళ్ళారు. సో చెప్పిన వెంటనే దశరథ మహారాజు అతనితో పాటు ఆయన మంత్రులు, అతనితో పాటు ఉన్న ఋషులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అంటే ఇప్పుడు ఆయన చెప్పాడు కదా, యజ్ఞం అన్నీ పూర్తయిపోయాయి, ఇప్పుడు మనం నెక్స్ట్ పెళ్లి పనుల గురించి మాట్లాడుకోవాలి, దాని గురించి అతన్ని పిలిపించారనమాట. పిలిపిస్తే అప్పుడు జనక మహారాజు దగ్గరికి దశరథ మహారాజు అన్నాడు, జనక మహారాజా, మా ఇక్ష్వాకు వంశం గురించి మా గురువుగారైన వశిష్ఠ మహర్షి చెప్తారు, కాబట్టి మా వంశక్రమాన్ని వినండి అని చెప్పారు. ఇది ఎందుకంటే పెళ్లి చేసేటప్పుడు ఎవరికిచ్చి పెళ్లి చేస్తున్నారు అంటే ఆ జస్ట్ శ్రీరాముడు వాళ్ళ నాన్న దశరథ మహారాజు అని తెలుసుకుంటే చాలదనమాట. ఆ వంశక్రమం మొత్తం చెప్తారు, ఎవరు తాలూకా వీళ్ళేంటి విశేషాలు అని. సో ఫస్ట్ శ్రీరాముడు తాలూకా వంశక్రమాన్ని చెప్పమని వశిష్ఠ అంటే వాళ్ళ గురువు ఆయన కాబట్టి వశిష్ఠుడికి చెప్పారు దశరథ మహారాజు. సో ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఈ స్టోరీ అంతా చెప్పుకొస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ ఎవరెవరు అని. ఇది చాలామంది ఉంటారు ఈ వంశంలో. నేను అందులో ఇంపార్టెంట్ పీపుల్ గురించి మీకు చెప్తాను, అంటే జస్ట్ అసలు శ్రీరాముడు వంశం ఎలాంటిది అనేది మీకు తెలియడం కోసం. అయితే ఫస్ట్ బ్రహ్మదేవుడు, పరబ్రహ్మం నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడు. బ్రహ్మదేవుడి నుంచి మరీచి పుట్టాడు. అతనికి కాశ్యపుడు పుట్టాడు. కాశ్యపుడి కొడుకు సూర్యుడు. సూర్యుడికి వివస్వంతుడు అని కూడా పేరుంది. సో సూర్యుడి కొడుకు వైవస్వత మనువు. వివస్వంతుడు కదా సూర్యుడు, సో అతని కొడుకు పేరు వైవస్వత మనువు. అతనే మొదటి ప్రజాపతి, అతని మహారాజు అనమాట ఈ వైవస్వత మనువు. సో ఆ వైవస్వత మనువు వంశంలో పుట్టిన వాళ్ళు వీళ్ళందరూ. సో ఈ మనువు కొడుకు ఇక్ష్వాకువు. ఇప్పుడు ఇతని గురించే మనం అందుకే ఇక్ష్వాకు వంశం అని అంటున్నాం కదా. సో అతని కొడుకే, ఈ మనువు కొడుకే ఇక్ష్వాకువు. ఫస్ట్ అయోధ్యకు అధిపతి అతనే అనమాట. అతనికి కుక్షి అని కొడుకున్నాడు. ఓకే, అతనికి మళ్ళీ వికుక్షి అని కొడుకు. ఇలా ఈ వరుసలో చూసుకుంటే చాలామంది ఉన్నారు. అలాగే ఇంకా కొంచెం ముందుకెళ్తే త్రిశంకువు. మనం ఇంతకుముందు త్రిశంకు గురించి చదువుకున్నాం కదా, అతను కూడా ఈ వంశంలో ఉన్నవాడే. దాని తర్వాత దుందుమారుడు, ఇంకా చాలామంది ఉన్నారు. మాంధాతుడు, ఇతను ఒక చక్రవర్తి, ఇతను కూడా చాలా ఫేమస్, చాలా ధర్మాత్ముడు మాంధాతుడు. అలాగే ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా చాలామంది రాజులు ఉన్నారు. అలా కొంచెం ఇంకా ముందుకెళ్తే ఒక రాజు పేరు అసితుడు. ఓకే, ఈ అసితుడు తన శత్రువుల చేతిలో ఓడిపోయాడు ఒక స్టేజ్లో. యుద్ధంలో అసలు ఓడిపోయిన తర్వాత తన రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. తనకిద్దరు భార్యలు. సో తన భార్యలు మంత్రుల్ని తీసుకొని హిమాలయాస్కి వెళ్ళిపోయారు. అయితే అక్కడ ఉంటూ ఉండగా అతను అక్కడే చనిపోయాడు. అతను చనిపోయేసరికి అతని భార్యలిద్దరూ ప్రెగ్నెంట్ అన్నమాట.
ఇద్దరిలో ఒక ఆమె ఆ రెండో భార్యకి విషాహారాన్ని ఇచ్చింది. అంటే అప్పటి నుంచి కూడా ఇప్పుడు మనం సీరియల్స్లో చూస్తుంటామే ఇలాంటి ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో విషాహారాన్ని ఇచ్చింది. ఎవరైతే విషాహారం తీసుకున్నారో ఆమె పేరు కాళింది. కాళింది అన్న ఆమె చాలా మంచి ఆవిడ. కానీ ఆవిడ తెలియక ఈ విషాహారాన్ని, తన సవతి ఇచ్చిన విషాహారాన్ని తినేసింది. అయితే ఆ టైంలో అక్కడ భృగు మహర్షి కొడుకైన చ్యవనముని ఆ పర్వతాల్లో ఉంటున్నారంటే హిమాలయాస్ దగ్గర ఆయన అక్కడే ఉన్నారు. అయితే ఈ కాళింది అన్న ఆవిడ చక్కగా చ్యవనుడికి సేవలు చేసుకుంటూ ఆమె అక్కడే ఉందన్నమాట. అప్పుడు ఆయన అన్నారు, నువ్వు చాలా పుణ్యాత్మురాలివి, నీకు ఒక చక్కని కొడుకు కలుగుతాడు, అతను చాలా బలవంతుడు, చాలా పరాక్రమవంతుడు అవుతాడు. నీ సవతి నీ మీద విషాహారం ప్రయోగించింది, కానీ నీ కడుపులో ఉన్న శిశువుకి ఏమీ జరగదు, సో నువ్వు బాధపడకు అని చెప్పాడనమాట. అయితే అప్పటికే భర్త చనిపోయాడు, బాధపడుతుంది. ఎక్కడో మహారాణిగా ఉండాల్సిన ఆవిడ ఇక్కడ హిమాలయ పర్వతాల్లో ఉంది కదా. ఇప్పుడేమో కొడుకు కూడా ఇలాగా అయిపోతే ప్రాబ్లం కదా, అందుకని ఆమె చాలా బాధపడుతూ ఉంది. కానీ ఈయన మాటలు ఇలా చెప్పాక ఆమె కొంచెం ధైర్యం వచ్చింది కాళిందికి. అయితే అప్పుడు ఆయన అనుగ్రహం వలన హ్యాపీగా చక్కగా ఆ బేబీని కనగలిగింది ఆవిడ. అయితే విషాన్ని గరము అని అంటారు. ఓకే, సో ఆ బేబీ చనిపోవడానికి విషాన్ని ఇచ్చారు కనుక, అయినా కూడా అది అయ్యాక కూడా అబ్బాయి పుట్టాడు కాబట్టి అతనికి సగరుడు అని పేరు పెట్టారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఈయన ఎవరో, ఈ స్టోరీ అంతా ఎవరిదో. మనం ముందంతా చాలా చెప్పుకున్నాం ఈయన గురించి గంగావతరణ సమయంలో. సో ఆ సగర చక్రవర్తి పుట్టిన విధానం ఇదనమాట. గరము అంటే విషము ప్రయోగించిన తర్వాత కూడా చక్కగా చ్యవన మహర్షి అనుగ్రహం వల్ల హ్యాపీగా చక్కగా పుట్టాడు కనుక అతనికి సగరుడు అని పేరు పెట్టారు. ఇతను చాలా గొప్ప చక్రవర్తి, ఎంతో ప్రసిద్ధి పొందాడు. ఇతని కొడుకులు స్టోరీ అంతా మీకు తెలిసిందే. అసమంజుడు పుట్టాడు, ఆయనకు అంశుమంతుడు పుట్టాడు, తర్వాత దిలీపుడు, తర్వాత భగీరథుడు, ఇవన్నీ మీకు తెలిసిన కథలే. భగీరథుడి కొడుకు కాకుత్స్థుడు, అందుకే ఈయనకు కూడా కాకుత్స తిలక అని కూడా అంటారు శ్రీరాముడికి. ఆ తర్వాత కాకుత్సుడి కొడుకు రఘు మహారాజు. ఈ రఘు మహారాజు వల్లనే మనం రఘువంశం రఘువంశం అంటారు, రాఘవుడు అంటారు, ఎందుకంటే రఘువంశంలో పుట్టాడు కనుక. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే శ్రీరాముడు ఎలాంటి వంశంలో పుట్టాడు, ఎంతమంది రాజుల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామో ఆ వంశమంతా కూడా చాలా గొప్పవాళ్ళు కదా. అందరూ కూడా ఎంతో ధార్మికంగా బ్రతికిన వాళ్ళు, ఎంతో చక్కగా రాజ్యపాలన చేసిన వాళ్ళు. అలాంటి వంశాన్ని ఎన్నుకొని అందులో పుట్టాడు. శ్రీ మహావిష్ణువు పుట్టాలంటే అలా ఉండాలి తప్ప మామూలుగా పుట్టారు కదా. సో ఈ రఘు మహారాజు.
అలాగ రఘుమహారాజు కొడుకు ప్రవృద్ధుడు అని ఉన్నారు. ఒకానొక స్టేజ్లో వశిష్ఠ మహర్షి ఆయన్ని శపించాడు, నరమాంస భక్షకుడు వై రాక్షసుడు వైపో అని. వెంటనే అందుకు ప్రతీకారంగా ఈ ప్రవృద్ధుడు కూడా వెంటనే వశిష్ఠుడిని శపించడానికి చేతిలో నీళ్లు తీసుకున్నాడు. నీళ్లు తీసుకొని కదా శపిస్తారు. అయితే ఈ స్టోరీ మనం ఇంకోసారి ఎప్పుడైనా చెప్పుకుందాం ఎందుకు ఇదంతా జరిగిందని. సో అలా శపించడానికి నీళ్లు తీసుకుంటే ప్రవృద్ధుడి భార్య అంది, తప్పు అసలు గురువుగారి మీద అసలు శపించడం, ఆయన ఏదైనా శపించినా కూడా నువ్వు అలా తిరిగి శపించాలనుకోవడం చాలా తప్పు అని అంటే, మరి ఈ జలాన్ని ఆల్రెడీ అతను మంత్రించేశాడు, అది ఎక్కడేస్తే అక్కడ అది దాని పవర్ చూపిస్తుంది. ఏం చేయాలా అని ఆలోచించి ఆఖరికి తన పాదాల మీదే చల్లుకున్నాడు. అందుకు ఆయనకి కల్మాషపాదుడు అని పేరు వచ్చింది. ఇది అతని స్టోరీ. సో ఇలా ఇంకా ఈ వంశంలో ముందుకు వెళ్తూ ఉంటే అంబరీషుడు అని ఒక రాజు, అతను కూడా చాలా పేరు తెచ్చుకున్నవాడు. అంబరీషుడు కథ కూడా మనం ఎప్పుడైనా చెప్పుకుందాం. అంబరీషుడు కొడుకు నహుష మహారాజు, అతని కొడుకు యయాతి. ఓకే, అతని కొడుకు నాభాగుడు. ఇప్పుడు ఈ నాభాగుడు కొడుకు అజుడు. అజుడు అంటే దశరథ మహారాజు తండ్రి అనమాట. నాభాగుని కొడుకు అజుడు, ఆ అజ మహారాజు కొడుకు దశరథుడు, అతని కొడుకులు వీళ్ళు. ఇది వీళ్ళ వంశం అనమాట. సో ఇక్ష్వాకు వంశం ముందు నుంచి కూడా ఎంతో గొప్పది, ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు ఉన్నారు, చాలా మంచి వంశం. ఇదంతా చెప్పుకుంటూ వచ్చారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు అది అయిన తర్వాత జనక మహారాజు అతని వంశం గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. వాళ్ళ మూల పురుషుడు ఎవరంటే నిమి మహారాజు. ఈ నిమి మహారాజు చాలా ఫేమస్ అన్నమాట. అతని కొడుకు పేరు మిథి, మా థ థ the Mithi. Okay, so ఈ మిథి అన్న ఆయనే మిథిలా నగరాన్ని నిర్మించాడు. సో అతనే అక్కడికి ఫస్ట్ రాజు అనమాట. ఆ వంశంలో చాలామంది పుట్టారు, అందరూ గొప్పవాళ్ళు. ఇప్పుడు మిథిలా నగరం కాబట్టే జానకీదేవిని అంటే మన సీతాదేవిని మైథిలి అంటారు. జనకుడి కూతురు కనుక జానకి అంటారు. ఓకే, ఆమె అసలు పేరు సీత. అయితే ఈ మిథి అన్న చక్రవర్తి అతని వంశంలో చాలామంది పుట్టారు. అందులో ఒక ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే దేవరాతుడు. మనం ఇంతకుముందు ఈయన గురించి చెప్పుకున్నాం. ఎప్పుడు శివధనస్సుని ఎవరికి ఇచ్చాడు శివుడు? దేవరాతుడికి ఇచ్చాడు కదా. అతను అంత గొప్పవాడు. అలాగా ఇంకా చాలామంది ఉన్నారు. ఈ స్టోరీస్ అన్నీ కూడా ఆయన చెప్పాడు మొత్తం డీటెయిల్డ్గా.
అయితే ఇవన్నీ విన్న తర్వాత రెండు వైపుల వాళ్ళు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యారు. ఓకే, ఇప్పుడు ఈ జనక మహారాజు తండ్రి పేరు హ్రస్వరోమ మహారాజు అనమాట. అతనికి ఇద్దరు కొడుకులు, ఒకరు జనక మహారాజు, రెండో వాళ్ళు కుశధ్వజుడు. అయితే ఆయన అడవులకు వెళ్ళిపోయారు. ఇప్పుడు మహారాజులు కూడా చివరి కాలంకి వచ్చేసరికి కొడుకులకి రాజ్యభారాన్ని అప్పగించి అప్పటి వరకు రాజభోగాలన్నీ అనుభవిస్తున్నవన్నీ వదిలేసి అడవులకు వెళ్ళిపోతారు. దాన్ని వానప్రస్థాశ్రమం అంటాం. అయితే అలా వెళ్ళిపోయారనమాట. తమ్ముడిని కూడా ఈ జనక మహారాజుకు అప్పగించి వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండేవారు. ఒకప్పుడు సుధన్వుడు అని ఒక రాజు, సాంకాశ్యపురం రాజు అనమాట అతను. ఆ సుధన్వుడు ఏం చేశాడంటే ఈ శివధనస్సు అలాగే సీతాదేవి ఈ రెండు నాకు ఇవ్వాల్సిందే అని జనక మహారాజుని అడిగాడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా శివధనస్సు వల్ల చాలా యుద్ధాలు జరిగాయని. అలాగే ఈ సుధన్వుడు కూడా అలాగే వచ్చాడు. నాకు ఆ శివధనస్సు కావాలి, ఎంత అందగత్తె సీత, ఆవిడని కూడా నాకు ఇచ్చి పెళ్లి చేయాలి అని అడిగాడు. జనక మహారాజు ఆబ్వియస్లీ ఒప్పుకోలేదు. దాంతో అతను యుద్ధానికి వచ్చాడు. యుద్ధానికి వస్తే జనక మహారాజు యుద్ధంలో అతన్ని చంపేశాడు. ఇప్పుడు అతని నగరం ఉంది కదా సాంకాశ్యపురం, మరి అప్పుడు ఆ రాజుని చంపేశారంటే అది ఇప్పుడు వాళ్ళ నగరమే కదా. అందుకని అప్పుడు ఈ తమ్ముడైన కుశధ్వజుడిని జనక మహారాజు అక్కడికి పంపించాడు. ఆ సాంకాశ్య రాజ్యానికి ప్రభువుగా అతన్ని పట్టాభిషేకం చేసి, సో ఇతను ఇక్కడ అతను అక్కడ ఉంటున్నారనమాట. ఓకే, ఇలా ఇదంతా చెప్పిన తర్వాత దశరథ మహారాజుతో అన్నాడు, మీరు వాళ్ళిద్దరికీ ఇంకా స్నాతకం చేయించండి, అంటే పెళ్లి చేసే ముందు ఈ స్నాతకం అది చేస్తారు, సో అది చేయించండి. అలాగే ఈరోజేమో మఖా నక్షత్రం, ఇక్కడికి మూడో రోజున ఉత్తర ఫాల్గుని నక్షత్రం, ఆ రోజు పెళ్లి చేస్తే చాలా మంచిది, వాళ్ళు చక్కగా హ్యాపీగా ఉంటారు, కాబట్టి ఆ రోజున చేద్దాము. మీరు పిల్లలతో గోదానం, భూదానం, హిరణ్యదానం అంటే బంగారం దానం, ఇలాంటివన్నీ చేయించండి, చాలా మంచి జరుగుతుంది వాళ్ళకి అని చెప్పారు. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి ఒక మాట మాట్లాడారు. ఆయన ఇంతవరకు ఏం మాట్లాడట్లేదు, మీరు అబ్జర్వ్ చేయండి. ఆయన ఓన్లీ ఇంపార్టెంట్ విషయాల్లో ఇన్వాల్వ్ అవుతారు. ఆయన అన్నాడు, సరే మీది ఇక్ష్వాకు వంశం చాలా గొప్పది, అలాగే విదేహ వంశం కూడా చాలా గొప్పది. ఈ రెండు వంశాలు చక్కగా ఇక్కడి నుంచి ఇద్దరు ఆడపిల్లల్ని ఆ ఇంటికి ఇస్తున్నారు, మంచిదే. ఇప్పుడు నువ్వు మీ తమ్ముడు గురించి చెప్పావు కదా, సో నేను ఒక విషయం చెప్తాను విను. కుశధ్వజుడికి చాలా అంటే అన్నయ్య అంటే ఎంతో భక్తి, చాలా ధర్మంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, అన్నయ్యలాగానే చాలా మంచివాడు. కాబట్టి ఇతనికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, మాండవి, శృతకీర్తి. వీళ్ళిద్దరు కూడా చాలా అందగత్తెలు. సో ఈ ఇద్దరిని భరతుడికి శత్రుఘ్నుడికి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అని విశ్వామిత్రుడు చెప్పాడు. ఓకే, చెప్పిన వెంటనే అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, అబ్బా మంచి ఆలోచన చేశారు, చాలా బాగుందని చెప్పి ఓకే అలాగే చేద్దామైతే.
సో నలుగురు ఆడపిల్లలు ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్తారనమాట, ఒకే ఇంటికి. మంచిదే కదా అని చెప్పి వెంటనే కుశధ్వజుడు ఒప్పుకున్నాడు, జనక మహారాజు ఒప్పుకున్నాడు. సో అక్కడితో నలుగురు అమ్మాయిలకి ఆ నలుగురు అబ్బాయిలకి పెళ్ళిళ్ళు ఫిక్స్ చేశారు. సో మిగిలిన పెళ్ళి ఎలా జరిగింది ఏంటి విశేషాలన్నీ మనం మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఓకేనా? బాయ్ పిల్లలు.